నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. సారవంతమైన మూడు పంటలు పండే భూములు నిమ్జ్ ప్రాజెక్టు కోసం ఇచ్చేది లేదని రైతుల అధికారులకు తేల్చి చెప్పేశారు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం ఎల్గోయి గ్రామంలో నిమ్జ్ ప్రాజెక్టు కోసం భూసేకరణ చేయాలి అని నిమ్జ్ డిప్యూటీ కలెక్టర్ ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. గ్రామంలోని సేకరించిన సర్వే నంబర్లు, పట్టాదారుల పేర్ల లిస్టు చదివి రైతుల అభిప్రాయాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా రైతులు గతంలో 2000 ఎకరాల భూములు ఇచ్చామని, ప్రస్తుతం రెండో ఫేజ్లో 195 ఎకరాల భూమిని మళ్లీ అడగడం సరైంది కాదన్నారు. మూడు పంటలు పండే భూములు ప్రభుత్వానికి ఇచ్చి రోడ్డున పడాలి అని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తమ వద్ద నుంచి భూమిని సేకరించేందుకు అనేక రకాల పరిహార హామీలు ఇచ్చి గాలిలో వదిలేశారని, ప్రస్తుతం మళ్లీ ఏ ముఖం పెట్టుకొని తమ భూములు అడుగుతున్నారని అధికారులను వారు ప్రశ్నించారు. రైతుల అభిప్రాయాలు కలెక్టర్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని నిమ్స్ డిప్యూటీ కలెక్టర్ సభను ముగించుకుని వెళ్లిపోయారు.
అందరూ అడిగేది ఏంటంటే సార్, ఇంతకు ముందు ఏదైతే
అమలు చేస్తున్నారా, ఉల్లంఘిస్తున్నారా? కాబట్టి అమలు చేయాలి కదా. మీరు అధికార యంత్రాంగం అనేటువంటి వాళ్ళు అమలు చేయాలి. కానీ అమలు చేయకుండా ఈరోజు ధిక్కరిస్తున్నటువంటి
ఎల్గోయి గ్రామానికి సంబంధించి ఈరోజు గ్రామ సభ అధికారులు నిర్వహించడం అనేటువంటి జరిగింది. ఈ గ్రామ సభ లోపల రైతులు తమ అభిప్రాయాలు ఏకపక్షంగా ఏదైతే 195 ఎకరాలకు వేసినటువంటి నోటిఫికేషన్ ఉందో ఆ నోటిఫికేషన్ను రద్దు చేసుకోవాలి అని చెప్పేసి అని ఏకపక్షంగా తీర్మానం చేయడం అనేటువంటి జరిగింది. అందుకని ఇంతకంటే ముందు కూడా పెద్ద ఎత్తున ఈ గ్రామం లోపల భూములు పోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ భూములు పోయినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పటికీ పునరావాసం ఇవ్వలేదు. అట్లాగే ఈ గ్రామంలో ఉండేటువంటి భూమి లేనటువంటి పేదలకు ఇవ్వాల్సినటువంటి పునరావాసం ఇవ్వలేదు. అది తేల్చకుండానే తిరిగి మళ్ళీ 150 ఎకరాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఏదైతే వేసిర్రో ఆ నోటిఫికేషన్ మీద ఈరోజు జరిగినటువంటి గ్రామ సభ లోపల రైతులందరూ ఏకపక్షంగా మేము 159 ఎకరాల భూమి ఏదైతే ఉందో అది ఇవ్వము.
ముందు మా గ్రామంలో 2000 ఎకరాల భూమి సేకరించారు. ఇప్పుడు మళ్ళా 500 ఎకరాలు కావాలని నోటిఫికేషన్ వేసారు.
ఫస్ట్ విడత 195 ఎకరాల నోటిఫికేషన్ వేసిర్రు. మాకు గ్రామంలో ఈరోజు గ్రామ సభ పెట్టిర్రు. రైతులందరూ ముక్త కంఠంతో మేము ఇవ్వదలుచుకోలేము, 3 పంటలు పండే భూమి ఉన్నదని రైతులందరూ ఎవరు ముందుకు వస్తలేరు. సారవంతమైన భూమి, ఆ భూములు కోల్పోతే మా జీవనాధారం కోల్పోతామని ఇందాక వెంకటరామరెడ్డి కలెక్టర్ గారు ఉండే, ఆయనకు మెమరాండాలు ఇచ్చినాం. ఈ 2000 ఎకరాలకు సహకరించాలి, మీతో మేము దాని జోలికి పోమంటేనే మేము దీనికి సహకరించినాం అప్పుడు ఇంతకుముందు. ఇప్పుడు మళ్ళా దీనికి సారవంతమైన భూమికి నోటిఫికేషన్ వేసి రైతులందరూ భయపడుతున్నారు. దయచేసి ఆ భూములు జోలికి పోవద్దని ఈ ప్రభుత్వానికి, ఈ అధికార యంత్రాంగానికి, మా గ్రామంలో ఉన్న కొత్తగా ఎన్నికైన సర్పంచ్ వాళ్ళకి తీర్మానం ఇవ్వద్దని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంతకుముందు 7 ఎకరాలు మేము ఇచ్చినాము. ఇది మర్రా 195 ఎకరాల భూమి మర్రా తీసుకుంటామని నోటిఫికేషన్ వేసిండ్రు. మరి ఇయ్యమని మేము ఇప్పటిదాకా ఇది చేసినాము. మర్రా వాళ్ళు భూమి ఎప్పుడు మా భూమి బాయ్ అంటే మా బతుకుదోవ ఖరాబ్ అయిపోతుంది, పిల్లలు ఆగమవుతారు అని చెప్పి మేము ఇప్పటిదాకా అదే చెప్పినాము. మర్రా ఇయ్యము అని భూమి అని సంతోషంతో మేము చెప్పేసినాం.
ముందు 154 సర్వే నంబర్ల 4 ఎకరాల భూమి పోయింది. ఇప్పుడు ఈ 195 దాంట్లో మాకు 2 ఎకరాలు ఉన్నది. ఆ 2 ఎకరాలు బిట్ట మాకు తీసుకుంటామని ప్రభుత్వం ముడిపడుతున్నది సార్. మేము ఇయ్యరాదు అనుకుంటున్నాము. మాకు 2 ఎకరాల మాకు మనిషికి అర్ధ ఎకరా, ముగ్గురు అన్నదమ్ములము, మనిషికి అర్ధ ఎకరానే ఉన్నది, ఇయ్యరాదు అనుకుంటున్నాం సార్. మరి ఇంతకు ముందు వీట ఈ పునరావాస ఇస్తామని అన్నారు, మరి ప్లాట్లు ఇస్తామన్నారు. మరి రాత్రి 12 గంటల దాకా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్, మాకు ఇయ్యలేరు. మరి మేము ఇయ్యదలుచుకోలేము అనుకుంటున్నాం సార్.
నా పేరు నారాయణ, మా గ్రామం ఎల్గోయ్. మరి ఇంతకుముందు నిమ్జుల మాది 15 ఎకరాల భూమి ఇచ్చినాం మేము 6 మంది అన్నదమ్ములము. ఇక మాకు దట్టింది 6 మంది నడమ 3 ఎకరాలు, మనిషికి అర్ధ ఎకరు ఉన్నది. ఈ దానికి ఇప్పుడు నోటిఫికేషన్ వేసారు. దయచేసి మాకు మా భూములు మేము ఇవ్వమని కోరుకుంటున్నాం.
నా పేరు శంకరి. 125 54 సర్వే నెంబర్ ఇంకా ముందు తీసుకున్న భూమికి మళ్ళా రోడ్లు వేసి వాళ్ళు రోడ్లు వేసి గుంతలు అవి కొడుతున్నారు, పిల్లర్ గుంతలు కొడుతున్నారు. ఇది కూలీల పునరావాసం ఇచ్చినాక, మళ్ళా రైతులకు పునరావాసం ఇచ్చినాక ఆ భూమిలోకి రావాలని కోరుకుంటున్నారు. అప్పటిదాకా భూమిలోకి వస్తే మేము అడ్డుకుంటాము. ఇక ముందు రాననీయము, ఎప్పుడు రానియము. ఈ భూమి వచ్చింది, ఈ ముందు 54 125 కంప్లీట్ చేసినాకనే మా పునరావాసం ఇచ్చినాకనే మీరు గవర్నమెంట్ ఇళ్ళకి రావాలని కోరుకుంటున్నారు.